తిరుపతికి అనేక ప్రాంతాల నుంచి నిత్యం పెద్ద సంఖ్యలో భక్తులు తిరుపతికి వస్తూ ఉంటారు. రైళ్లు, బస్సులు అన్నీ ప్రతిరోజు రద్దీగానే ఉంటాయి. పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా తీసుకున్న నిర్ణయం ఒక భక్తుల పాలిట ఒక ఊహించనటువంటి వరముగా తయారైంది. అయితే దేశవ్యాప్తంగా పలు ప్రధాన ప్రాంతాల్లో నుంచి తిరుపతికి ప్రత్యేక రైళ్లు కొనసాగించాలని రైల్వే శాఖ నిర్ణయించింది. అదేవిధంగా తిరుపతి బస్ స్టేషను సౌకర్యాల పెంపుపైన సీఎం చంద్రబాబు గారు కూడా కీలక ఆదేశాలు జారీ చేశారు. తిరుపతిలో పెరుగుతున్న యాత్రికుల రద్దీ అనుగుణంగా అత్యాధునిక బస్ స్టేషన్ను నిర్మించేలాగా ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అయితే రోజుకు సుమారు 1,00,000 మందికి పైగా ప్రయాణికులు రాకపోకలకు వీలుగా సౌకర్యంగా ఉండేలాగా నిర్మిస్తారని, ఒకేసారి 150 బస్సులు నిలిపేందుకు వీలుగా బస్ బేతో పాటు 2 ఎంట్రీలు, 2 ఎగ్జిట్లు, ఎలక్ట్రికల్ బస్సులకు ఛార్జింగ్ సౌకర్యము, అందుకు సరిపడా విద్యుత్ కోసం సోలార్ రూఫు ఏర్పాటు చేసేలా ప్రణాళికలు ఉండాలని సీఎం చంద్రబాబు నిర్దేశించారు. అయితే తిరుపతికి వచ్చే భక్తులు బస్సుల సంఖ్య, ప్రస్తుతం బస్టాండ్ సామర్థ్యం గురించి చర్చించారు. 13 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబోయే ఈ బస్ స్టేషన్, కొత్త బస్ స్టేషన్కు సంబంధించి 5 నమూనాలను పరిశీలిస్తున్నారు. హెలీప్యాడ్, రోప్వే, కమర్షియల్ మాల్స్, మల్టీప్లెక్స్లతో డిజైన్లతో రూపొందించాలని సూచించారు. రాష్ట్రంలోని అన్ని బస్ స్టేషన్లు ఆధునీకరించే దిశగా ప్లాన్ చేస్తున్నారు. ఇదే సమయంలో తిరుపతి రైల్వే స్టేషన్ పైన కేంద్రం ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. తిరుపతికి వచ్చే భక్తులకు ఇక ప్రపంచ స్థాయి రైల్వే సదుపాయాలు అందుబాటులోకి ఉండాలని, నిత్యం 1.5 లక్షల మందికి పైగా భక్తులు మరింత సులభంగా, అత్యంత సౌకర్యవంతంగా రాకపోకలు సాగించేదానికి వీలు ఉండాలని దాదాపు 300 కోట్ల రూపాయల వ్యయంతో తిరుపతి రైల్వే స్టేషను దక్షిణ భాగంలో ఒక కొత్త ప్రవేశద్వారం భవన నిర్మాణం ప్రారంభించాలని, ఉత్తరం వైపు మరికొన్ని అభివృద్ధి పనులు ప్రారంభించాలని, అవి ఆల్రెడీగా ప్రారంభమయ్యాయని, ప్రస్తుతం దక్షిణ వైపు చేపట్టిన నూతన భవన నిర్మాణం దాదాపు పూర్తయింది. రాబోయే 2 నెలల కాలంలో ఈ భవనాన్ని ప్రయాణికుల సౌకర్యార్థము అందుబాటులోకి తీసుకురావాలని తాజాగా అధికారులు నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇంకా తిరుపతిలో సౌత్ స్టేట్ స్టేషన్ బిల్డింగ్తో పాటు G+3 భవనంలో ఎయిర్కాన్ కోర్సెస్, ఇతర ఇంజనీరింగ్ పనులను పరిశీలించారు రైల్వే అధికారులు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. రైల్వే స్టేషన్ సౌత్ సైడు 10,800 square మీటర్లలో ఫ్లోర్ ఏరియాతో G+3 building నిర్మాణం పూర్తయింది. ఈ విధంగా భక్తులు సందర్శనం కోసం వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా రోజుకి లక్ష, 1.5 లక్షల మంది భక్తులు వచ్చినా పర్వాలేదు అనేటటువంటి విధంగా నూతన బస్ సౌకర్యాన్ని, స్టేషను ఇట్లాగ అన్నీ కూడా తయారు చేసేటటువంటి దిశగా కొనసాగుతుంది. ఇది భక్తులకు ఒక వరంగా అని చెప్పుకోవాలి. నమస్తే.